సార్ నమస్తే.
నమస్తే సార్. నమస్తే.
సార్, మీ పేరు?
పద్మనాభం సార్, కలకడ పద్మనాభం.
పద్మనాభం సార్, వృత్తిపరంగా ఏం చేస్తారు?
సార్, ప్రత్యేకంగా ఆటో జీవనం ఉంది సార్.
జీవనోపాధి auto.
Auto auto.
Okay okay.
బ్రతుకు తెరువు సార్. ఘంటసాల పాటలు అంటేనే మా ఓల్డ్ ఏజ్, మా ఫాదర్స్ వాళ్ళంతా సంగీతం సంబంధించిన వాళ్ళు కాబట్టి మాకు పాత పాటలు అంటే ఇష్టం అనేసి ఘంటసాల పాటలు పాడుకుంటా ఉన్నా.
Okay okay.
మాకు ఆ పాటలు విని విన్నాడు సీతారామ సార్, మాకు గురువు అయిన మా Sitarama sir, tabla sir, tabla sir, A grade అన్నమాచార్యులు A grade sir.
Tabla sir, tabla sir Sitarama. ఈరోజు వేషాలు కూడా వేసుకున్నారు సార్.
వేసారు వేసుకున్నారు, ఏ గ్రేడ్ సార్.
ఓకే ఓకే.
ఆ సార్ ధర్మాన మాకు హిందూ ధర్మంలో ప్రోగ్రాంలు ఇప్పించారు సార్.
ఓకే.
ఉదయం ముగ్గురు ప్రోగ్రాంలు మూడు ఇచ్చారు. అది చేసుకుంటూ ఇది చేసుకుంటూ మా పిల్లలతో అట్లా జీవనాధారం చేసుకుంటా ఉన్నాం సార్. అదే.
మీ రోజు ఉషా డ్రెస్సెస్కి వచ్చారు, ఉషా డ్రెస్సెస్ నన్ను కలిశారు.
సరే సార్.
మిమ్మల్ని చూసి నాకు చాలా సంతోషం. ఏమంటే ఒక కళాకారుడికి ఏం కావాలంటే వాడికి తృప్తిగా ఒక పాటలు, ఒక డ్యాన్స్ కానీ ఒక పాట కానీ వింటూ ఉంటే ఎంతో తృప్తిగా ఉంటుంది. మీ పాట ఒక రెండు లైన్ నేను విన్నాను, నాకు చాలా ఇంప్రెస్ అయింది. మీరు దయచేసి నాకు ఒక వర్ణాలు కానీ లేకపోతే ఏదో అన్నమయ్యకి సంబంధించి ఏదైనా ఒక కీర్తనలు కానీ మీకు ఇష్టం వచ్చింది, మీకు ఏది నచ్చుతుందో ఘంటసాల కానీ ఏదైనా ఒకటి పాడండి సార్ ప్లీజ్.
ఫస్ట్ అన్నమయ్య కీర్తన పాడతా.
పాడండి, ఒక రెండు లైన్ పాడండి.
రెండు లైన్ సార్.
ఓకే
ఆదిదేవ పరమాత్మ, ఆదిదేవ పరమాత్మ, వేద వేదాంత వేద్య నమో నమో, ఆదిదేవ పరమాత్మ, వేద వేదాంత వేద్య నమో నమో, ఆదిదేవ పరమాత్మ. పరాత్పర భక్త భవభంజన, ఆ పరాత్పర భక్త భవభంజన చర చరలోక జనక నమో నమో, ఆదిదేవ పరమాత్మ, వేద వేదాంత వేద్య నమో నమో ఆది.
సార్, ఇప్పుడు మీరు ఘంటసాల అన్నారు, ఘంటసాల ఏం పాడతారు సార్?
పద్యం పాడతారా? పద్యం పాడితే పాడతా.
పాడండి
ఏ నుంగు నెక్కి పెక్కే నుంగు నెరుఘడగా పురవీధుల జాలగలడే, మణిమయంబైన భూషణ జాలముల నొప్పి ఎడ్డోలనంపు నుండగలడే, కర్పూర చందన కస్తూరికాదుల ఇంపు సొంపార బోధింపగలడే. అతి మనోహరలకు చతురాంగములతోటి సంగతి వేకలు సలుపగలడే. కయ్యమున నోడిపోయిన కౌరవేంద్ర ఇనుము నా బుద్ధి మరలి ఈ తను విడసి సుదతి వడయు తుల్లింప చూడగలడే. దూదమిచ్చటలాడంగరాదు సుము.
Thank you very much sir. చాలా బాగా పాడినారు. ఆ భగవంతుడు మీకు ఇంకా ఆరోగ్యము, ఐశ్వర్యం అన్ని దయపాలని కోరుకుంటున్నాను sir. Thank you very much Padmanabham గారు. మీరు వృత్తిని ప్రేమించండి, మీ కళను ప్రేమించండి, మీ వీలైనంత వరకు మీకు సహాయం చేయండి అందరికీ.
సరే సార్. Okay sir.
Thank you very much sir.
Thank you sir, thank you.